ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా ఇదంతి సప్తయో అగ్నయే సప్తవత ఇదం నమః. లీలాయ ధీమహి మూర్ధానం నివారణేశ్వ
నరవృతాయ జాతమగ్న్యో
పుష్పాయాశ్చ పుష్పిణే బృహస్పతి ప్రసూతాస్తారో జన్మగో హసః సాంగాయ సపరివారాయ సాయుధాయ సవాహనాయ పూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా. అగ్నయే వైశ్వానరాయ ఓషధేభ్య ఇదం నమః. అగ్నిహోత్ర భగవానుకి, అగ్నిహోత్ర భగవానుకి. దివసార్మేధారా సతివ ఏషా హూయతే ఘృతస్య వాయేణ మేషాధార లోకే బిన్వమానోపతిష్ఠతాజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజోవసాధారా తేజసైవాస్మై తేజో వరుంధే భోకామ why వసాధారా కామానేవ వరుంధే లింగామయేత ప్రాణానస్యాన్నాద్యం మే వాజశ్చ ప్రసవశ్చ విజశ్చ కృతశ్చ సువశ్చ ఊర్ధ్వద్రవ్యశ్చ శాంత్యాయన శాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ అగ్నా విష్ణుభ్యామిదన్న మమ. ఓం వసోద్ధారాజశ్చ ప్రసవశ్చ విజశ్చ కృతశ్చ సువశ్చ మూర్ధా
అథోయం వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో యజ్ఞేశ్వర భగవానుకి, బోలో యజ్ఞేశ్వర భగవానుకి, బోలో యజ్ఞేశ్వర భగవాను.
అమృతస్యేవ రూపం ఋతువోత్తిష్టతి అమృతస్యేవ రూపం తిష్టతి అక్షదాని శిరసి ధారయేతు. అగ్నేర్మహతవహానుహతాశనకృష్ణవందేవఖాన సప్తవిశ్వాన్ మహాజాతవేదసేన నేన సంకల్పిత.
దశకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, ఆపరిందకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహింసేః, నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఆరోగ్యం ఐశ్వర్యం ఇతి మాం మత్వ క్షమస్వ రక్ష రక్ష హుతాశన. మీరు ఎటు కూర్చున్నారు అటువైపు కొబ్బరికాయ కొట్టేసి హోమగుండం పైన పెట్టండి. అందరూ కూడా మీ అవకాశాన్ని బట్టి అగ్నిహోత్రానికి ఇలా వంగి రెండు దోషులు పట్టాలి. కొంచెం నడుము వంచాలి, వంచగలిగిన వారు. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మీ శిరస్సు వంచి మీ గోత్రం మీ పేరు చెప్పి మగవాళ్ళందరూ కూడా రెండు చెవులు పట్టుకొని శిరస్సు వంచి మీ గోత్రం పేరు ప్రవర వచ్చిన వాళ్ళు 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 ప్రవర చెప్పి అభివాదయే. ఆడవాళ్ళు రెండు నక్షత్రం చెప్పండి. అనేన అత్ర ఇదానీం అద్య సంకల్పిత సకల శాంత్యర్థం గణపతి లక్ష్మీ గణపతి ఆదిత్యాది నవగ్రహ విజయ గణపతి హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వరః సుప్రీణాతు. వాళ్ళ చేతుల్లో మీరు నీళ్లు వేయండి. మా ఆడారు కదా, అక్కడ వదిలిపెట్టేసారు. అనేనా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వర సుప్రీణాతు యజ్ఞేశ్వరార్పణ వస్తు. మీ ఆరుగురు ఇలా వచ్చింది.
సంవత్సరమేవావరుంధే మౌంజే భవతి ఊర్ధ్వే ముంజాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదశ్వపర్వతీపతయే హర హర మహాదేవ భులో యజ్ఞేశ్వర భగవాన్ కీ.
వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం త్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మం భక్తయుతేన చేతసా కరోమి గణాధిప రక్ష రక్ష మాం. పదే పదే యా పరిపూర్ణకేభ్యः సద్యోऽశ్వమేధాధి ఫలం దదాతి తాం సర్వపాపక్షయహేతుభూతాం ప్రదక్షిణాం తే యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ధర్మస్సు విశ్వస్య గవాం సంరక్షణోస్తు
సద్భావనాస్తు కళ్యాణమస్తు సంస్కృతస్య అభివృద్ధిరస్తు.
సనాతన ధర్మకి
జై.
మనం ప్రతి సంవత్సరం కూడా 5 రోజులు పెడతాము. 5 రాత్రులు ఇక్కడ ఉంటుంది. 5 రేపు నిమజ్జనం ఉంటుంది. ఈ 5 రోజులు కూడా అందరూ చక్కగా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సాయంత్రం కూడా ఇదే విధంగా మనకి ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది పూజ అనంతరం. దానికి కూడా అందరూ కూడా హాజరు కావాలి. ఈ కార్యక్రమం అంతా కూడా మన బ్రహ్మశ్రీ జగన్నాథ శర్మ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిపిస్తున్నారు అని అనుకుంటున్నాను. అంటే సాయంత్రం కూడా ఇంకా ప్రోగ్రాం ఉంది, రేపు కూడా ఉంది. కాబట్టి ఇదే విధంగా వారు ప్రతి సంవత్సరం మన ఫ్లాట్స్లో చేయిస్తున్నారు. మన ఫ్లాట్స్లో ఉన్న నివాసులు అందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం కిందికి వచ్చి ఈ భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్ని సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఎంతో చురుగ్గా పాల్గొన్నారు. పిల్లల కోసం అరేంజ్ చేసినటువంటి ప్రోగ్రామ్స్ కూడా పిల్లలందరూ కూడా చక్కగా వచ్చి వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి దాదాపు ఎంటర్టైన్మెంట్ జరుగుతున్నాయి. కాబట్టి ఇదే విధంగా ఈరోజు సాయంత్రం కూడా అందరూ వచ్చి ఈ ఆశీర్వచన కార్యక్రమానికి కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. కుమారి సాన్వితో ఒక గిటార్ ప్లే ఉంటుంది సాయంత్రం. తర్వాత ఉష గారిచే వీణ, తర్వాత శశికళ గారిచే పాటలు, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా తిలకించాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. హోమం ఎంతో చక్కగా జరిగింది, వైభవపేతంగా జరిపించారు జగన్నాథ్ శర్మ గారు వారి మిత్రులు. సో వారిద్దరికీ ధన్యవాదాలు. ఈరోజు సాయంత్రం లడ్డూ వేలం కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎంతో వైభవపేతంగా ఎంతెంతో ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది మన లడ్డూ వాల్యూ. దానికి కూడా అందరూ అధిక సంఖ్యలో హాజరై ఆ లడ్డూను కూడా కాస్త ఎక్కువ దానికి తీసుకుంటే కనుక వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా మనం జరుపుకోవచ్చు. ఈ ఫండ్స్ మళ్ళీ మనం వచ్చే సంవత్సరం జరుపుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి ఎంతోమంది దాతలు కూడా ముందుకు వచ్చారు. మన నాగేశ్వరరావు గారు 509 ఒకరోజు సాయంత్రం పూట మనం తీసుకునేటువంటి డిన్నర్ అరేంజ్ చేశారు. ఇంకో రోజు గిరి గారు చేశారు.
అదేవిధంగా మన తిరుపతి రెడ్డి గారు రేపు జరగబోయే కార్యక్రమంలో నిమజ్జనం తర్వాత డిన్నర్ ప్రోగ్రామ్ ఏదైతుందో అదంతా కూడా తిరుపతి రెడ్డి గారి ఫ్యామిలీ వారు స్పాన్సర్ చేస్తున్నారు. వారందరికీ కూడా మీరందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో మరొకసారి తెలియవలసిందిగా కోరుతున్నాం. ఇంకొద్ది క్షణాల్లో మనకి మన అల్పాహారం రాబోతున్నది, ప్రసాదం, వాటిని కూడా స్వీకరించాలి.
సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
అట్లాగే అమ్మవారిని కూడా ఒకసారి
ఉపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాసే మహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యో మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః మాతా మరకత శ్యామా మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే జయ జగజ్జనని.
గణపతిని పూజించుకున్నాం. కానీ గణపతి వినాయక చవితి రోజున తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి ముల్లోకాలకి ముందుగా ఆది పూజుడుగా నిలబడ్డాడు. ప్రమదగణాలందరికీ ప్రథమ పూజిత వందిక. అందుకని ఆ తల్లిదండ్రుల గురించి నాకు తెలిసిన చేతనైన ఒక చిన్న పద్యం అమ్మవారు అయ్యవారి గురించి చెప్తాను. వీక్షించండి, వినండి. ఏదన్నా ఇందులో తప్పులున్నా మనసారా క్షమించండి.
కైలాసవాస గంగాధర, కైలాసవాస గంగాధర, ఆనంద తాండవ సదా శివ, ఆనంద తాండవ సదా శివ, హిమగిరివాస సాంబ శివ, హిమగిరివాస సాంబ శివ, కైలాసవాస గంగాధర, గణపతి సేవిత హే జగదీశ, గణపతి సేవిత హే జగదీశ, శరవణ సేవిత హే పరమేశ, శరవణ సేవిత హే పరమేశ, శైలగిరీశ్వర ఉమా మహేశ, శైలగిరీశ్వర ఉమా మహేశ, నీలలోచన నటన నటేశ, నీలలోచన నటన నటేశ, ఆనంద తాండవ సదా శివ, హిమగిరివాస సాంబ శివ, కైలాసవాస గంగాధర. చాలా సంతోషిస్తాడు. ముందు చిన్నది అమ్మవారిది కూడా ఒక చిన్నది అన్నమాట పద్యం. జయ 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 జగవందిని మా, జయ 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 జగవందిని మా, జయ పరమేశ హృద్వాసిని మా, జయ పరమేశ హృద్వాసిని మా, జయ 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 జగవందిని మా, ఆదిశక్తి పరబ్రహ్మ స్వరూపిణి, ఆదిశక్తి పరబ్రహ్మ స్వరూపిణి, జగజనని చతుర్వేద విలాసిని, జగజనని చతుర్వేద విలాసిని, శాంభవి మోహిని మాతా భవానీ, శాంభవి మోహిని మాతా భవానీ శ్రీకరి శంకరి మోక్షప్రదాయిని శ్రీకరి శంకరి మోక్షప్రదాయిని జయ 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 జగవందిని మా. నా పేరు సూర్యకుమారి అండి. యాక్చువల్గా కొంచెం అస్తమా ప్రాబ్లం ఉంది పొగ మూలాన, అందుకని కొంచెం ఏమైనా తప్పులు గొంతులో వణుకులు వచ్చినా సంగీత కలాపం నేర్చుకున్న వాళ్ళకి చాలామందికి సంగీతంగా వస్తుంది. ఇది నేనంటే అమ్మవారి దగ్గర మనం భావం భక్తితో పాడతాం కాబట్టి ఈ విధంగా వస్తుంది. అందుకని మన మారుతి హైట్స్ ప్రజలందరికీ, సహోదర సహోదరులకు అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. అందరూ మన వసుదైక కుటుంబంలాగా ఈ గణపతి హోమం, ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని జరిపించుకున్నందుకు ప్రతి సంవత్సరము జరిపించుకుంటాం వినాయక చవితి. ఈసారి గణపతి హోమం మొదటిసారి జరిపించినందుకు విఘ్నం లేకుండా ఆ వినాయకుడు అన్ని జరిపించుకున్నందుకు ప్రణామములు.
बोलो गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की
बोलो गणेश
जय
गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की
जय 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 बोलो गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की। ओके महाराज की, गणेश महाराज की, गणेश महाराज की।
हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदान शृण्वन्नोतिभिः सीदसादनम्। श्रीमहागणाधिपतये नमः। प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनाममित्रियवतु। श्रीमहासरस्वत्यै नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुर्गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः। अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। अस्मत् श्रीगुरुचरणारविन्दाभ्यां नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ओम्। सिगुंहे व्याघ्र उदया प्रदाकौ विशिरग्नौ ब्राह्मणे सुद्रव्या देवी सुभगा जजाना सा नाघनुवच्चसा संविदाना या राजन्ये दुन्दुभावायताया
क्रन्द्ये पुरुषस्य मायौ इन्द्रय्या देवी सुभगा जजाना सा नागनुवर्चसा संविधाना या अस्ति विद्वीपिनि या हिरण्ये त्विशिरश्वय्या देवी सुभगा जजाना सा नागनुवर्चसा संविधाना राडसि विराडसि सम्राडसि स्वराडसि इन्द्राय त्वा तेजस्वते तेजस्वन्तगुश्रीणामि इन्द्राय त्वोजस्वत ओजस्वन्तगुश्रीणामि इन्द्राय त्वा पयस्वते पयस्वन्तगुश्रीणामि इन्द्राय त्वायुष्मत आयुष्मन्तगुश्रीणामि।
शतायुधाय
शतवीर्याय शतोदये विमादिशाहे शतयो न शरदो अजीतानिन्द्रो ने शतमिदुरितानि विश्वा तेषां यो अज्यानि मदीति मावः तस्मै नो देवाः परिधत्ते ह सर्वे। वर्षाः सुविधर्नो अस्तु तेषां ऋतूनागुं शतशारदानां विवातयेषामभये स्याम। तिरुवत्सराय परिवत्सराय संवत्सराय कृणुता बृहन्नमः। तेषां वयगुं सुमतो यज्ञियानां योगजीताः स्याम। अस्माकमस्तु केवलः इन्द्रन्नरो नेमधिराहमन्त्रे यत्पार्याय न च ते धियस्ताः शूरोऽन्विषाकाशवशश्च कान आगोमदभिरजाभिनो हरिन्दमर्केभिरत्किनः इन्द्रं वाणीरणूरे अगुम्भो मुखे प्रभरे मामनीषामोदिष्ठधावन्ने सुमरिङ्गृणाना वनस्पतिभिरायुष्मान् वनस्पतिभिरिति वनस्पतिभिः आयुष्मान् तेन तेन त्वा त्वायुषा आयुषायुष्मन्तम् आयुष्मन्तं करोमि करोमि सोमः सोम आयुष्मान् आयुष्मान् सः स दक्षिणाभिः दक्षिणाभिर्ब्रह्म तद्ब्राह्मणैः ब्राह्मणैरायुष्मत् आयुष्मद्देवाः देवा आयुष्मन्तः आयुष्मन्तस्ते ते स्वधया स्वतस्तेन तेन त्वा त्वायुषा आयुषायुष्मन्तम् आयुष्मन्तं కరోమి సోమః సోమ ఆయుష్మాన్ ఆయుష్మాన్ సహ స ఓషధీభిः ఓషధీభిర్యజ్ఞः ఓషధీభిరిత్యోషధీభిः యజ్ఞాయుష్మాన్ ఆయుష్మభిరితి వనస్పతిः ఆయుష్మాన్ తేన తేన త్వా ఆయుషా ఆయుషాయుష్మంతం కరోమి కరోమీతి కరోమి. ఓం ఇంద్రో దధీచో అస్థభిः వృత్రా
సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమేవ శరదో వర్ధమాన ఇత్యతనిగమో భవతి శతమితి శతం ఆయుర్వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ బ్రహ్మాణః పునః పునర్బ్రహ్మాణో వసనేధ వసనేధ బ్రహ్మాణః పునః పునర్యజమానానాం గృహే ధనకనక వస్తువాహన పుత్రపర్యంతం వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ ఫలేన యజమానస్య ప్రయత్నకార్య దిగ్విజయతా ఫలసిద్ధిరస్తు భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతు. తథాస్తు. అస్మిన్ యజమాన నివాసీనాం అస్మిన్ గ్రామే అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే సర్వేషాం శామటికతా సిద్ధిరస్తు భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతు. తథాస్తు. అస్మిన్ నివాసం సంతాన యోగ్యతా ఫలసిద్ధిరస్తు. స్త్రీణాం సౌభాగ్యతా సిద్ధిరస్తు. సర్వేషాం సకల శ్రేయః ప్రాప్తిరస్తు. సత్యాः సంతు యజమానస్య కామాః జనో రోచమానస్య.
ఇంకా మన లడ్డు వేలం పాట మొదలు పెడుతున్నాం. లడ్డూది శ్రీ గణేష్ చేతిలో ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి లడ్డు పొందడం అన్నది మన పూర్వజన్మ సుకృతం. సో అందుకని మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి వెంట వెంటనే అందరూ కూడా ఎవరు పార్టిసిపేట్ చేస్తే దాంట్లో పార్టిసిపేట్ చేస్తే తర్వాత మన కార్యక్రమం మొదలు పెట్టుకోవచ్చు. ముందుగా పెద్ద లడ్డు మనకి దాదాపు 5 కిలోలు నెయ్యితో వేసినటువంటిది, చక్కగా చేసినటువంటి 5 కిలోల లడ్డు స్వామివారి సన్నిధిలో ఉన్నది 5 రోజులుగా. సో మొదలు పెడతాం మన అసోసియేషన్ తరఫున. కాబట్టి 5,000 మొదటి పాట. గట్టిగా అందరూ వింటున్నారు అనుకుంటాను. 5,000 ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టండి గట్టిగా. 10,000 చాలా గ్రేట్, చాలా సంతోషం సార్. ఇంకా తర్వాత 10,000 మన, ఎందుకంటే ఈ స్వామి సన్నిధిలో ఉన్న దానికి ప్రభావం వేరుగా ఉంటుంది. మనం కేవలం ఒక ఇక్కడ విభూతి ఉన్నటువంటిది. 12,000 గిరిధర్ గారు 12,000 ఒకసారి తప్పట్లు అందరూ. గిరిధర్ గారు కూడా మొన్న ఇక్కడ పూజ చేశారు. అంతేకాకుండా ఒక ఈవినింగ్ డిన్నర్ కూడా ఒకటి స్పాన్సర్ చేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు దానికోసం, ఎందుకంటే వాలంటరీగా ముందుకు రావడం చాలా సంతోషకరం. 12 గట్టిగా తప్పట్లు కొడితే బాగా ఆకలి వేస్తే ఇంకో దోశ తినచ్చు గట్టిగా. 15,000 డిబి రావు గారు 301, డిబి రావు గారు 15,000. ఇంకా ఔత్సాహిక
16,000 గిరిధర్ గారు, మళ్ళీ గట్టిగా ఒకసారి. రియల్లీ చాలా సంతోషమైనటువంటి విషయం. 16,000కి గిరిధర్ గారు పాడారు. లాస్ట్ టైం కూడా మధ్యలో ఒకటేదో మరి పాడారు, నాకు సరిగ్గా గుర్తులేదు, వస్త్రాల్లో దేనికో మొత్తానికి. కమాన్ గట్టిగా అందరూ ఇటు తిరగాలి, అందరూ ఇటు తిరిగి ఒకసారి గట్టిగా. 20,000 డిబిరావు గారు, 20,000 డిబిరావు గారి పాట. పెద్ద లడ్డు 5 కిలోలు మంచిగా నెయ్యితో చేసినటువంటిది. ఆలోచించుకోండి, ఒక 30 సెకండ్లు 1 మినిట్ టైం ఇస్తున్నాం. 20,000 డిబిరావు గారి పాట. 21,000 గట్టిగా గట్టిగా ఉండాలి, చాలు 21,000కి. ఇంకా గట్టిగా అందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా మా గిరిధర్ గారు ఒకటోసారి గిరిధర్ గారి పాట 5 కిలోల లడ్డు దైవ సన్నిధిలో ఉన్నటువంటిది. గిరిధర్ గారిదే మళ్ళొకసారి రెండోసారి గిరిధర్ గారి పేరు మీద మళ్ళొకసారి డిక్లేర్ చేస్తున్నాం. గిరిధర్ గారికి గట్టిగా తప్పట్లు కొడితే మూడోసారి కూడా వారికి ఇచ్చేట్టుగా డిక్లేర్ చేస్తారు. మీ ముఖారవిందాన్ని చూపించండి వచ్చి ఇక్కడ అందరికీ తెలుసు, కానీ ఒకసారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి చక్కగా పార్టిసిపేట్ చేసి ఈ గణేష్ చవితిలో ముఖ్యంగా చాలా ప్రముఖ పాత్ర వహించారని చెప్పచ్చు. ఈ అన్ని కార్యక్రమాల్లో పార్టీ చేస్తూ thank you sir, thank you very much. మీకు ఉన్నటువంటి అభిమానం, దేవుడి మీద ఉన్నటువంటి భక్తి, మన అసోసియేషన్ మీద ఉన్నటువంటి ఆసక్తి.
5,000. చప్పట్లు గట్టిగా.
చిన్న లడ్డూకి మొదటిసారి 5,000 వచ్చింది. Thank you sir. Ranjith గారి పాట 6,000, చిన్న లడ్డు 6,000. రంజిత్ ఇప్పటిదాకా పాడారు. ఇంకా ఎవరైనా సరే ముందుకు వచ్చేస్తే దాన్ని డబుల్ ఫిగర్ చేస్తారని ఆశిస్తున్నాం. ఎవరైనా సరే మళ్ళీసారి గట్టిగా గట్టిగా 9 lucky figure, lucky number 9. Venkatareddy గారు 9,000. వెంకటరెడ్డి గారి పేరు మీద 9,000. ఆలోచించిన ఆశాభంగం మూడోసారి డిక్లేర్ చేస్తే ఇంకా అవకాశం ఉండదు మీకు. ఎవరండి ఎవరికన్నా చెప్తానంటే మైక్ ఇస్తాను, నో ప్రాబ్లం. దూరం ఉందనుకో అనుకోవద్దు, మైక్ అక్కడ దాకా అందిస్తాను, రేటు పెంచవచ్చు మీరు ఇంకా. ఓకే, వెంకటరెడ్డి గారి పేరు మీద 11,000, 11,000. ఒకసారి వెంకటరెడ్డి గారు కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. సారీ 9,000 వెంకటరెడ్డి గారు, 9,000 వెంకటరెడ్డి గారు ఒకసారి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. రండి. ఉంటుంది అయితే ఉద్వాసన అయిన తర్వాత రేపు మార్నింగ్, రేపు సాయంత్రం నిమజ్జనం. రెడ్డి గారు అండ్ ఫ్యామిలీ చాలా భక్తితో ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు మాతో సహకరించి ఈ కార్యక్రమాలు నడిపించారు. వెంకటరెడ్డి గారికి, వెంకటరెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా thank you sir. ఇది అయిపోతే మనం ఇక చప్పట్లు కొట్టేసి అల్పాహారానికి వెళ్ళిపోవచ్చు.
Okay, thank you sir. వీళ్ళకి నాకు మూడోసారి, మీరు కూడా రండి ఒకసారి ఫోటో. మన ఈ కార్యక్రమం కోసమే బహుశా ఇందులో పార్టిసిపేట్ చేయడం కోసం యుఎస్ నుంచి వచ్చినట్టున్నారు. చంటి పాపను యుఎస్ నుంచి ఇక్కడ దాకా తీసుకురావడం great. All the best. So ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని కోరుకుంటున్నాం, మీ పాపకి అందరికీ కూడా. So thank you all. అందరు కూడా ఇందులో చక్కగా పార్టిసిపేట్ చేసినందుకు. ప్రతిరోజు కూడా చక్కటి సంఖ్యలో అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమం కూడా, రేపు ఉదయం మామూలు పూజా కార్యక్రమం ఉంటుంది. రేపు ఉద్వాసన అయిన తర్వాత నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది.